దర్శకుడు YVS Chowdary ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్లు పరిశ్రమలో ఓ వార్త హల్చల్ చేస్తున్నది. తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఆయన ఈ దారుణానికి పాల్పడినట్లు సోషల్ మీడియాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ వార్తపై పరిశ్రమలో జోరుగా ప్రచారం జరుగుతుందే కానీ స్పందించేందుకు ఒక్కరు కూడా ముందుకు రావడం లేదు. దాంతో ఈ వార్త నిజమో కాదో నిర్ధారణ కావాల్సి ఉన్నది. నందమూరి తారక రామారావు వీరాభిమాని YVS Chowdary. ఆయన స్ఫూర్తితోనే telugu చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టారు. ఆ తర్వాత దర్శకుడిగా, నిర్మాతగా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దాంరారండి సినిమాతో దర్శకుడిగా పరిచయమైన YVS తొలి సినిమాతోనే ఘన విజయం సాధించారు. ఆ తర్వాత హరికృష్ణ నాగార్జునలతో తీసిన సీతారామరాజు కూడా సక్సెస్ అవడంతో హిట్ దర్శకుడిగా పేరు తెచ్చుకున్నాడు. మహేష్ బాబు యువరాజు సినిమాని నిర్మించాడు. ఆ తర్వాత లాహిరి లాహిరి లాహిరిలో చిత్రాన్ని స్వీయ నిర్మాణ దర్శకత్వంలో తెరకెక్కించిన చౌదరి ఈ చిత్రంతో మంచి విజయం అందుకున్నాడు. సీతయ్య, దేవదాసు చిత్రాలు కూడా సొంతంగా నిర్మించి సక్సెస్ అయ్యారు. కానీ రెండు వేల ఎనిమిదిలో బాలయ్యతో చేసిన ఒక్క మగాడు సినిమా ఈ దర్శకుడిని భారీ ఆర్థిక కష్టాలలోకి నెట్టింది. ఆ తర్వాత వచ్చిన సలీం కూడా పెద్ద ఫ్లాప్ అవడంతో ఆర్థికంగా నష్టపోవడంతో పాటు ఇటు కెరియర్ గ్రాఫ్ కూడా కిందకు పడిపోయింది. అదే సమయంలో మెగా హీరో సాయి ధరమ్ తేజ్తో తీసిన రేయ్ చిత్రం చౌదరిని మరింత ఆర్థిక కష్టాల్లో కూరుకునేలా చేసింది. ఈ ఆర్థిక కష్టాల నుంచి శాశ్వతంగా గట్టెక్కేందుకే ఆయన ఈ అఘాయిత్యానికి పాల్పడినట్టు సమాచారం. For more interesting updates, please subscribe to our channel.